దేశం మనకు బాకీ లేదు బామని చెప్పి ఆ గుడ్లలో నీళ్లు గుడ్లలో తిరుగుతుంటే ఆ తల్లి ధర్మపాతి దేవికి కడపల చేయి పెట్టి కలబెట్టినట్టు అయింది. భగవంతా, నా భర్త సంకల్ల చెమట పుట్టింది, పిక్కలి జనుగు యూతులు భేదాలిస్తున్నాడు. నాదా గట్టెట్ల రాజ్యం పోగొట్టుకున్నవాని నేను ఒక్కసారి అంబోన శోకమల తేరితే నా భర్తకు రంజి తలుగుద్ది. మానవునికి మానవురాలకు రంజి తలుగుతే నాయనా మందు లేదంటారు. ఎన్ని రోగాలకైనా మందు ఉంటుంది కానీ రందికి మందు ఉండబోదు. ఇప్పుడు ఈ గడియ లోపల నా భర్త నేను ధైర్యం చెప్పిందని కావాలనుకున్నది ఆ తల్లి ధర్మపాతి దేవి. నాదా రాజ్యం పోయింది దేశం పోయిందా అని నువ్వు బాధపడుతున్నావా నాదా? అగ్ని సాక్షిగా లగ్గమాడినవు నాదో, నేను తల వంచినా నువ్వు తాళి కట్టినవు. రాజ్యాన్ని చూసి దేశాన్ని చూసి నేను పెళ్లి చేసుకోలేదు నాదా. నువ్వు బండ కింద ఉంటే నేను బండ కింద ఉంటానన్నా, నువ్వు చెట్టు కింద ఉంటే నేను చెట్టు కింద ఉంటానన్న నాదా. ఏ కట్టం వచ్చినా నేను సగమాగా మంచుకొని కట్టబడతానన్నను నాదా. ఇంత చిన్న మాటకు నువ్వు చిన్నపోయి మాట్లాడుతున్నావా ఓ నాదల్లా? ఆడదానికి 60 తులాల బంగారం ఎందుకు? అందమైన భర్త కావాలని కోరుకుంటది. 20 తులాల ఎండి ఎందుకు? ఇష్టమైన భర్త కావాలని కోరుకుంటది. ఇష్టమైన భర్త దొరుకుతాడు, ఎంత కట్టమైన సంసారమైన ఎల్లదీస్తుంది. నేను ఆడదాన్నున్నాదా, కొంగు పట్టైనా నేను కచ్చి నిన్ను దాదుకుంటా, పిల్లల దాదుకుంటా. నాదను బాధపడాబోకు నాదా, నాదను బాధపడాబోకు నాదా. రాజ్యంబు లేకున్నా మా మంచిదే, దేశంబు లేకున్నా మా మంచిదే. నాదా నువ్వు లగ్గమైన కాడి నుంచి నాదా నీ కడకంట కన్నీరు నేను చూడలేదు. అగో కాయలు కొట్టిన మామిడోలే కడ చిన్న పోయినవు నాదా, అంశలు కొట్టిన మామిడోలే చిన్న ఉచ్చుకున్నవు నాదా. పిల్లల తీసుకొని ఓ నాదా, కడుపుల గుమ్మడికి అంత సోదా గుండెలోన దాచుకుంటుంది. మీరు కూడా భర్తకు ధైర్యం చెప్పుతుంది కాని భగవంతా, నేను గూట్ల ఉన్న పక్షుల గూడవతల వేసినట్టు నా పిల్లలు తీసుకొని నా భర్త తీసుకొని అడవిలో వేయిన కాడ మేము ఏ రాజ్యమంట మేము ఎల్లుదాము, ఏ దేశమంట మేము వెళ్ళిపోదాము.
నా తోడ అక్కలు అక్కలున్నా గాని, నా తోడ అక్కలున్నా, నా తోడ చెల్లెళ్ళు ఉన్నా, మేము వాళ్ళింటికి పోయి నీలో రెండుల తల దాసుకుందో భగవంత. చేతుల 10 పైసల బిల్ల లేకున్నా పాలల్ల బలగ ఉండని అంటారు భగవంత. మాకు పాలి బలగమన్నగా లేకపాయనా, పాలి బలగమన్నగా లేకపాయనా. భర్త కన్నీళ్ళు తుడిసింది, భర్త దగ్గర చెప్పింది. 6000 సీర 3000 జాకెట్ ఆ చోట ఇడిసి పాత సీర కట్టుకొని పాత రేగ దుడుక్కొని అగో సొమ్ములు సొమ్మందాలు తీసి ఆ చోట పెట్టినాదా.
ఆ భర్త మాట విన్నది.
అయ్యయ్యో
అవలాల చూడుంది. సన్నాసి భర్త అయితే సంకజోలులు మోసేదా ఆడిది కావాలి. భర్తకు మూతికి పుండు పుడితే పొత్తుల బోంచెత్తే ఆడిదానికి సచ్చిన రోజు సర్గం దొరుకుద్దా. నాదా నీ మాట నేను కింద పెడతానని చెప్పి 7 వరాల సొమ్ములు గాజులు తీసింది, ఆ చోట పెట్టింది.
అయ్యయ్యో
సొమ్ములు తీసింది, ఆ చోట పెట్టింది. సిరిపోయిన సీరే దెబ్బపోయిన జాకెట్ వేసుకున్నది. పెద్ద కొడుకునేమో చక్రవర్తి రాజును ఆ ధర్మరాజు ఎత్తుకున్నాడు, ధర్మపతి ఏమో చిన్న కొడుకును ఎత్తుకున్నది.
అరే రే రే.
అయ్యా రాజ్యం పోయిందంటున్నావు, నేను పేద బ్రాహ్మణయ్య దగ్గర పోదాము, ఏదో ఆటలో ఓడినామయ్యా, ఆడి ఓడినోళ్ళు ఎంతో మంది లేరా, నేను కాళ్ళు పట్టుకుంటానని చెప్పి బ్రాహ్మణయ్య దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకుంటా అంటే జాడిచ్చి తన్ను తన్ను. ఇప్పటికైనా మంచిదే, నేను ఓడినా అని చెప్పి ఒప్పుకో, ఏనాడు నీ రాజ్యం అట్టిగిస్తా, ఓడలే అని చెప్పి అను, రాజ్యం అట్టిగిస్తా, దేశం అట్టిగిస్తా, నేను ఆటాడి గెలుచుకున్నారా, నీ భార్య ఏనాడు అదన అడ్డబట్ట కట్టిన ఆడదాన్ని తీసుకొచ్చి నా కాళ్ళ మీద ఎత్తన్నావురా, సిగ్గు శరము లేదంటే చెవులు రంధ్రాలు పడతాను.
అయ్యయ్యో నాదా
బామా వాని కింద ఏనాడు మనం ఓడినట్టయితుంది, వానితోని మాట వేయనట్టయితుంది, మనం బ్రతికినా బ్రతుకుదాము, సచ్చినా చద్దాం. బామ్మ నువ్వు బాధపడదు, పోదాం రమ్మని చెప్పి పిల్లలు ఎత్తుకున్నారు.
నాదా అయ్యయ్యో
22 రోజుల పిల్లలు క్యావు క్యావని క్యావు కూతలు పెడతా అంటే సన్వాలు చీకు అని చెప్పి ఏనాడు ఎదకద్దుకున్నది ఆ తల్లి ధర్మపతి. సన్వాలు గుర్తులేవా, ఆకలి అన్నం లేక సన్వాలు గురువకుంటే చేతుకున్న గాజులు లేవు. అయ్యో భగవంత నాదా, నీ దగ్గర 5వ పదం ఉంటే గట్ల గాజుల మనిషి ఎటు పోతాండు, గాజులు వేయించుకున్నా, గాజులు లేకుంటే ఆడిదాన్ని గయ్యాడిది అంటారు, మట్టెలు లేకుంటే ఆడిదాన్ని మంకుది అంటారు.
అరే
అయ్యా నీ దగ్గర 5వ పదం ఉంటే నాడు గాజులు కొనుక్కుంటానంటే నా దగ్గర కొంగున కొత్త లేదు, చేతుల డబ్బు లేదు, రాజ్యం దేశం అంతా ఓడుకున్నాడు, ఎండి బంగారం అంతా నేను పెట్టినా బాధపడకంటే అయ్యా నేను ఊరి లోపల ఏనాడు కొంగుదానం అడుక్కొని 10ో 5ో సంపాదించుకొని చేతుకు గాజులు వేయించుకుంటానా అని చూడండి జనులారా, లోక బాంధవులారా చూడండి
అరే చూడండి జనులారా. అరే రే రే రే, అందుకే అంటారు నాయన, దానం గొప్పదంటారు, ధర్మం గొప్పదంటారు. మరి వెనుకవైనా కష్టాలు గుర్తుంటాయి కానీ ముందొచ్చే కష్టాలు వెనుకని తెలిసత్తే తల్లులారా. ఆనొచ్చే తెలవని ప్రాణం పోయేదంటారు. దానం చేసే తల్లులారా, దానం అంటే అయ్యారవ్వా, దానం చేసే తల్లులారా.
ఆ రామ జయ రామ అయోధ్యపతి రామ, ఆ రామ జయ రామ. అవలాల ఒక వడ్ల గింజే గాని ఒక మక్క గింజే గాని ధరణి మీద పడ్డదనుకో, ఏ కోరినే గంట ముట్టకుంటే తుప తుప చినుకులు పడితే ఒక్క గింజకు 1000 గింజలు అవుతాయి. మీరు ఒక్క రూపాయి దానం చేస్తే మీ కొడుకుల బిడ్డలకు 10 రూపాయలు దొరుకునా అని. అమ్మా దానకర్త దాగబోడు సూది ముల్లే
ఆగబోదు దానగరు దాదాగబోడు.
మీరు పెట్టినోళ్ళు మర్చిపోతారు, తిన్నోళ్లకు యాదికుంటది, పెట్టినోళ్ళు మర్చిపోతారు. అయ్యో మాట అంటే మనసులుంటది, తిన్నదంతా కడుపులుంటది, మాట అంటే మనసులుంటది. అయ్యో పొద్దంతా చంద్రుడు ఉండడు, రాత్రంతా సూర్యుడు ఉండడు, పొద్దంతా చంద్రుడు ఉండడు. అయ్యయ్యో ఆ తల్లి ధర్మవతి దేవి అన్నం లేని వారికి అన్నదానం చేసిన, బట్టలు లేని వాళ్ళకు బట్టలు దానం చేసిన, అన్నదానం చేస్తే అన్నమే కరువు అయనే. ఆ బట్టదానము నేను చేస్తే బట్టలేమో కరువాయే, బట్టదానము నేను చేస్తే
బట్టలేమో
ఆ వాడాల పొన్ననైనా తల్లి తిరుగుతున్నవేమో, వాడాల పొన్ననైనా మేడాల పొన్ననైనా తల్లి తిరుగుతున్నవేమో. అమ్మమ్మ ఎంతటి వాళ్లకు ఎంతటి కష్టం వచ్చింది, ఎవరి గతి ఎట్లా ఉంటుందో ఎల్లప్పుడూ ఒక రీతి ఉంటది. ఓడలు పోయి బళ్ళు అవుతాయి, బళ్ళు పోయి ఓడలైతే రాజు కింకడైతాడు, కింకడే రాజు అవుతాడు. రాళ్ళల్లో ఇకపోయినా రాజు కల రాజుకే ఉంటది, మట్టి లోపల ఇకపోయినా మాణిక్యం కల మాణిక్యానికే ఉంటదట. ఆ రామ అయ్యో రామ అయ్యో చేపతి రామ, ఆ రామ అయ్యో రామ.
ఆ వాడల పొంటి మేడల పొంటి తిరుగుకుంటా సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మనలా సృష్టించినది ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మనల్ని సృష్టించినది ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
అయ్యో సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మన సృష్టించిన ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ, మంచి రాత రాయలేదమ్మో, రాత రాసిన బ్రహ్మ.
అయ్యో రాజరాజున బ్రహ్మ, రాజరాజున బ్రహ్మ, మంచి రాజరాయలేరమ్మ, రాజరాజున బ్రహ్మ.
గీత గీసిన బ్రహ్మ, గీత గీసిన బ్రహ్మ, మంచి గీత గీయలేదమ్మో, గీత గీసిన బ్రహ్మ.
గీత గీసిన బ్రహ్మ, గీత గీసిన బ్రహ్మ, మంచి గీత గీయలేరమ్మ, గీత గీసిన బ్రహ్మ.
వాడల పొంటి మేడల పొంటి ఆ తల్లి చూసినా కలకల కలకల కన్నీరు తీసుకుంటానమ్మా. అవలాల ఇవాళ మీ అన్నం మాకు బాగున్నది, మీ పైసలు మాకు బాగుంటున్నాయి. నిన్న మొన్న వాన కొట్టింది, ఇలా కూడా వాన కొడితే ఇక్కడికి అత్తమో రామనుకున్నాం. కానీ దానం చేసిన వాళ్ళకు మా తాతది ఎంతో దయగల గుణం కాబట్టి వల్ల ఈ కథ నడుస్తుంది. దానం చేసిన వాళ్ళకు జోడించి దండములు, దండములు పెట్టబడ్డరా, జోడించి దండములు. భార్య భర్తలు కాదు తండ్రి.
అడవి తొవ్వ చూడబోతే ఆ దోల కనబడుతుంది నాదా. ఈ ధర్మరాజా, నీ తోడ పుట్టినోళ్ళు నీకు అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు. నా తోడ పుట్టినోళ్ళు నాదా, నాకు అక్క చెల్లెళ్ళు పాలి బంధువులు ఎవరు లేపాయ నాదా. భార్య భర్తలు అడవి తొవ్వ పట్టుకున్నారు కాదు.
అడవి తొవ్వ పట్టుకొని భార్య భర్తలు ఇద్దరు మాత్రం అటువంటిగా అగో తల్లి ధర్మపాతి దేవి రాజా ఇధర్మ మహారాజు పెద్ద కొడుకు చక్రవర్తి అటువంటిగా మరి ఇధర్మ మహారాజు ఎత్తుకున్నాడు. చిన్న కొడుకు విక్రమార్కుని అగోనందరం అటువంటి ధర్మపాతి ఎత్తుకొని జడి జడివానా జడివానా నడి
నది సాగరానా
మేము పడలేము ఈ పాడు బాధ, పడలేము శరబంది.
పడలేము ఈ బాధ దిగానా.
ఇది చెప్తానేనా ఫోటో తీస్తా ముత్యం.
ఓ అరులారా గిరులారా అడవిలో మునులారా, కొండ జనికాలారా కోకొండ మృగములారా, సూర్య చంద్రాదులారా, మీరైనా కరణించలేరా, మీ దరికి నన్ను చేసుకోరా.
పడలేము ఈ పాడు బాధ, పడలేము
మీద ఎండ కొట్టబట్టే కింద కళ్ళు గాలబట్టే, దామరంటి పాదములు ధరణి మీద పెడతా ఉంటేనా. అరే రే రే రే, అందుకే అంటారు నాయన, ఆనచ్చే తెలియదు ప్రాణం పోయే తెలియదు అంటారు. ఆగో వెనుక కట్టాలు గుర్తుంటాయి కానీ ముందచ్చే కట్టాలు ఎవరికైనా తెలిసత్తయా? తోలు లోపడి రాత ఇది దొంగ రాత, మసిగొట్ట రాత మలిపిన తప్పబోదంటారు. అయ్యో అడవిల పొద్దు ఊకబట్టే అడవిలో వారబట్టే, మారి పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కోరి పెద్ద పుల్లు కొట్లాడుతున్నాయి, చిన్న చిన్న పాములు పెద్ద పెద్ద పాములు కల మెలుగుతున్నాయా. ఆకలైతే అట్టి ఆకు అట్టి ఆకు నోలవచ్చనా. అగో ఆనాడు మాత్రం భార్య భర్తలు ఇద్దరు మరి
అడవిలో చూడు ధర్మపతి దేవి ఆకలైతే అట్టాకు తింటుంది, దూపలైతే పచ్చాకు తింటుంది. ఇద్దరు పిల్లలు చూడే సనిపూరు లేకనమ్మా. పెద్ద కొడుకు చక్రవర్తి రాజు రామా. పాలు లేక పిల్లలు క్యావు క్యావున క్యాగూతలేస్తాను. అయ్యో నాదా ఇద్దరు రాజా, నాకు సనిపూరి గుర్తలేదు, ఈ పిల్లలు పెడతాను నాదా, ఈ పిల్లల ప్రాణం పోతే ఈ కథ ఇడికే సంపూర్ణమవుతుంది నాదా. ఈ పొడగైన పొన్నమాది వృక్షం కింద కూర్చుంటా అగ్గిపొట్టి.
వల్ల వల్ల ఎడతాను. ఎడతంటే బామ, మనకు చూడ చుట్టాలు లేరు, పాడ బాంధువులు లేరు. ఇప్పటికైనా అప్పటికైనా అవ్వయ్య చచ్చి మేనమామలు ఉండన్నట.
నీకు మేనమామల బలగం కూడా లేదు. ఎక్కడి లేని ఏకాకులం అయిపోతుంది బావా. ఈ ఎండాకాలము తినవవ్వా, ఆకురాలే కాలము, ఎక్కడ ఒక పండు దొరుకుతలేదు, ఫలము దొరుకుతలేదు. ఆ తల్లికి ఎడమటొక్క ఎండకపోతుంది, కుడొక్క గుంజుకపోతుంది, లాత పేగులు లోతుల పడుతున్నాయి. నాదా సనువాలు గుర్తలేవు, పిలగళ్ళు ఆకలికి అంగజాలుతాండ్రు. ఎక్కడికన్నా వెళ్ళిపోయి పొడుగైన పొన్నమాది వృక్షం కింద నేను పిలగళ్ళ పట్టుకొని కూర్చుంటా. నువ్వు గింతంత అన్నం అడకత్తే ఆ అన్నం తింటే నా పేగులు చల్లబడతాయి, నాకు సనవాలు గుర్తాయి. నువ్వమ్మన్న పోలే బామా, ఈ అడవిలో ఏనాడు కోటి వన్యప్రాణులు వస్తాయి, ఈ యొక్క చెట్టు కిందనైతే కూసో, ఇక నేను పోతానని చెప్పి రాజు ఇతర మహారాజు భార్యను ఆ చోట కూర్చుండబెట్టి అయ్య రామ పారందామ వైకుంఠావా, ఆహా అయ్య రామ పారందామ వైకుంఠావా చేలో అడవి ఆ తొవ్వలైన తొవ్వ ముందు వచ్చినాడా, ఆహా అడవి ఆ బాటలైన బాటలన్నా పట్టినాడో, ఎత్తుగడ్డ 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 లెక్కినాడు, దీవగడ్డలు దిగినాడు. రాజు ఇదరు మహారాజు తిరుక్కుంటా తిరుక్కుంటా వత్తంటే అడవికి ఏనాడు పనమడి దిక్కు అది ఏడు చింతల పల్లె కూడా పల్లె ఒక్కటున్నదమ్మా. ఏడు చింతల పల్లె చూడు పల్లె వేటి కచ్చినాడా. అవ్వా చూడండి జనులారా, లోక బంధువులారా, అవలారా, నాకు ఇద్దరు కొడుకులు, నా భార్య ఆకలికి అలమటీలు తంది, నర్రజంగట్ల నా భార్య ఉన్నది. మీరు బుక్కెడన్నం పెడితే మీకు పుట్టెడు పుణ్యం కలుగునేమా, బుక్కెడన్నం పెడితే మీకు పుట్టెడు పుణ్యం కలుగుద్ది. అవ్వా ఆకలి అవ్వా ఆకలి అంటే ఏ ఊర్రయ్యే రాజ్యం రా, అందరాకం మా కొంప వీధ పడతాను, మా ఊరు మీద పడతాను, ఎవడంటి పెట్టిందని పంచ పేరునాల పెడతంటే భగవంత నా పుట్టుబడి చూస్తే రాళ్ళ పుట్టబడి ఎత్తము చూస్తే బిచ్చగల్ల ఎత్తం ఉండే. ఎవరికి నేను చేయిదాపలేదు, ఎవరికైనా దానం చేసినా గాని కత్తి పట్టుకొని రాజ్యమేలిన ఇవాళ చేయిదాపే కాలం వచ్చనా అని ఏడ్చుకుంటా ఆ రాజు వాడాలా పొన్న ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ఆ ఏడు చింతల పల్లె తిరిగిండు తిరిగిండు. ఏ వాడవైనా కాపుల్ల వాడ, గొల్లొల్ల వాడ, కుమ్మరొళ్ళు కమ్మరొళ్ళు అన్ని వాడలు తిరుగుతాను. అయ్యో బిడ్డ ఇప్పుడే అన్నం వండుకున్నాం, తిన్నాం అయిపోయింది, ఇక మేము పనికాడికి పోతాను చేనుకాడికి పోతాను అని మనిషికో మాట చెప్తా అంటే వల్ల వల్ల ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా 10 ఎరగలల్ల ఇంటి ముందుగా చెండు నావా.
ఆ ఎరకలోళ్ళ ఇంటి ముందరికి వచ్చే వరకు, అవ్వా ఎవరో మీరు, ఈ గుడిసె లోపల ఎవరున్నారమ్మా, బుక్కడు అన్నం పెడితే మీకు పుట్టెడు పుణ్యం కలుగుద్ది అని ఆ ఎరకలోళ్ళ ఈ గుడిసె ముందుకు వచ్చి అడుగుతాను.
ఓల పోసి
ఓలా ఎంటో సుల్లా ఎంటో సుల్లా
ఇది వాగే, ఇది వాగే,
ఎటు రావాలరా?
ఇది వాగే,
ఇటు అంటే
ఇది వాగే, నీ వాయికిన సాడిక్రిలే.
ఎవరకురా పాడుకావు? తట్టలల్లో అంటే నా తనసుక వంటివి, గుమ్మలల్లో అంటే నా గుడుసుక వంటివి, నా లంచ కొంచెం చూపిస్తానవురా.
ఓ లంజ చూడే ముందగట్టున్నట్టున్నది, ఎటు పడతాడే గుద్దుతాంది.
ఎంత వస్తున్నదా?
ఎంత అర్రా దాని చెంపలు చూడు రావా, మాగిన కుడుకలు నట్టున్నాయి, ఆగిన కుడుకలు నట్టున్నాయి.
కొరక తింటావు అరపాడుకావు.
ఎటు దొబ్బుతా అటు దొబ్బుతా, ఆమె మొగడన్న భయం లేదా ఆమె లంచం ఉండా
ఇది పిల్ల నీ ఆయుధాలు ఎటు ఎత్తాను?
ఎవడో గుడిసెమ్మ. అరే ఏ ఓ మనిషి, మన పందులు వేయినాయి, పట్టేని చేల్లో బొర్రినాయి, పట్టేలు వచ్చి నిన్న మొత్తిక్కురిల్లే లంజముండా.
ఓ
అద్దె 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 అంటే అధ్వరా
నన్ను మొత్తిక్రిల్లే. ఓ నన్ను పెళ్లి చేసుకున్న కాంచె నీకు గిన్ని పందలైన కాదరా.
లంజముండా అద్దె అద్దనంగా అర్ధరాత్రి వేయింది లంజే, అవతల కాని వేయింది, అది గూడు బండ తప్పదీసింది, పందులు వేయినాయి కథం, పటేలు చేనంత నాశనం.
ఓ ఎవరు కావచ్చు, ఎవరు కావచ్చు పో.
పటేలు రావచ్చు. ఓరి ఇందువాల ఓ ఇందువాల ఇందువాల ఓ ఇందువాల తలపల్లి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.